కాన్స్టిట్యుయెన్సీ, బ్యాక్వర్డ్ కాన్స్టిట్యుయెన్సీ అనేది నిజంగా చెప్తున్నాను, ఆ బ్యాక్వర్డ్ అనే పదం వినాలంటే నాకు చాలా ఈ ఉదయ్ మిమ్మల్ని చాలా చాలా బెనిఫిషియల్ ఉంటుంది మీ అందరికీ. సో ఈ ఉదయ్ మాత్రం పేరు గుర్తుపెట్టుకోండి. ఈ ఉదయంలో మా సైడ్ నుంచి, అంటే మా ఫ్యామిలీ సైడ్ నుంచి every year two crores two crores as a seed fund, two crores every year మా సైడ్ నుంచి, లేకపోతే మా నెట్వర్క్ సైడ్ నుంచి every year two crores ఇనిష్ deposit first hundred days లోనే ఫస్ట్ టూ క్రోర్స్ చేస్తాం. ఈ ఉదయంలో ఫోకస్ ఏంటంటే first education, health care, agriculture, infrastructure and job creation. బహుశా ఈ ఫస్ట్ ఫోర్ మీకు పెద్ద ఇంట్రెస్టింగ్ ఉండకపోవచ్చు. The last one అంటే జాబ్ క్రియేషన్. జాబ్ క్రియేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నేను చూసినాను కదా, ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక పదిహేను వేల మంది మన కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఆల్మోస్ట్ బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ లో ఉంటున్నారు. వాళ్ళకి నిజంగా ఇక్కడ ఆపర్చునిటీస్ లేక బయటకు వెళ్ళాల్సి వస్తుంది. సో నాది విక్రమ్ అనేది కూడా, ఎందుకంటే మేము ఇద్దరం ఈ కూర్చొని డిస్కస్ చేసాం, ఆత్మకూరుకి udayagiri కి కలిసి అట్లీస్ట్ ఒక్క పెద్ద మెగా ఫ్యాక్టరీ తీసుకుని రావాలని, అది హండ్రెడ్ పర్సెంట్ మేము తీసుకుని వస్తాం, దాంట్లో ఏ మాత్రం డౌట్ లేదు. ఇంకోటి ఏంటంటే పైకి ఇటు కొత్త బెంగళూరు విజయవాడ ఎక్స్ప్రెస్ వేకి మధ్యలో ఉండేది మన కాన్స్టిట్యుయెన్సీ. ఇది కాకుండా గుర్తులు కావలి నుంచి సీతారాంపురంకి ఒక హైవే, తర్వాత ఇటు మైదుకూరు నుంచి కృష్ణపట్నం పోర్టుకి ఒక హైవే. సో మన కాన్స్టిట్యుయెన్సీ ఈ నాలుగు హైవేస్ మధ్యలో ఉంది కాన్స్టిట్యుయెన్సీ. మన రోడ్ నెట్వర్క్ ఉంటే మనకు కావాల్సినంత ఇండస్ట్రీస్ మనల్ని ఎత్తుకొని వస్తే మనం వెళ్ళాల్సిన అవసరం లేదు.
సో నేను చెప్పేది ఏంటంటే, ఉదయ్ అనేది ఫస్ట్ మాత్రం నేను చెప్పినట్టు ఫస్ట్ హండ్రెడ్ డేస్ లో initial seed investment of two crores మా సైడ్ నుంచి లేకపోతే మా నెట్వర్క్ సైడ్ నుంచి పెడతాము. తర్వాత ఎవ్రీ ఇయర్ ఉన్న మా సోషల్ సర్కిల్స్ లో కానీ మా ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ లో కానీ ఈ ఎవ్రీ ఇయర్ దాని అది పెరుగుతూనే ఉంటుంది. జాబ్ క్రియేషన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సో దాంట్లో మాత్రం నా పర్సనల్ ఫోకస్ ఉంటుంది. ఎందుకంటే మనోళ్ళు ఇక్కడే పనిచేయాలి, ఇక్కడే బ్రతకాలని ఒక పెద్ద ఇది నాకు. ఓకే, ఇంకేమైనా?